హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు మీకోసం సింపుల్గా కొత్తిమీర rice చూపిస్తున్నాను. దానికోసం ఒక ఐదారు పచ్చిమిర్చి నీట్గా కడిగి మిక్సీ జార్లో వేసుకున్నాను. కొంచెం పెద్ద గుప్పెడు కొత్తిమీర కూడా నీట్గా కడిగి దాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకున్నాక ఒక నిమ్మకాయ దబ్బ కూడా పిండుకుంటున్నానండి. దానిలో కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ అయ్యేలాగా కొత్తిమీరని మిక్సీ బట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని, నేనైతే కొంచెం ఆయిల్ వేస్తున్నానండి, మాది గానుగ నూనె. కొంచెం వేసిన టేస్ట్ చాలా బాగుంటుంది దేంట్లోకైనా. ఇప్పుడు వేడయ్యాక రెండు చెక్క రెండు లవంగాలు వేసుకున్నాను. పది జీడిపప్పులు కూడా వేసి కొంచెం వేగాక నేనైతే పెద్ద బంగాళదుంప కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు దాంట్లోకి బంగాళదుంప కూడా వేస్తున్నాను. బంగాళదుంప వేసాక నా దగ్గర పచ్చి బఠానీలు కూడా ఉన్నాయండి, పచ్చి బఠానీలు కూడా వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చి బఠానీలు వేస్తే, అందుకని పచ్చి బఠానీ వేస్తున్నాను. బఠానీ వేసాక కొంచెం సాల్ట్ వేసుకొని బంగాళదుంప లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చాక మనము మిక్సీ బట్టి పక్కన పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ కూడా వేసుకుని దానిలోని పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. కొత్తిమీర పేస్ట్ని కూడా ఫ్రై చేసుకున్నాక నేను అన్నాన్ని ఉడికించి చల్లార్చి పెట్టుకున్నానండి. వేడివేడి అన్నం వేస్తే మెత్త మెత్తగా వస్తుంది, ముద్ద అయిపోతుందని చల్లార్చి పక్కన పెట్టుకున్న పొడి పొడిలాడే అన్నం వేసుకుంటున్నాను. చూడండి, కొత్తిమీర కూడా వాటర్ అంతా ఇంకిపోయి ఫ్రై అయింది. ఇప్పుడు rice వేసుకొని మంచిగా కొత్తిమీరకి rice పట్టేలాగా కలుపుకుందామండి. దాంట్లోకి సరిపడినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఏందాక కొంచెం వేసాను కదండి, చూసి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నాను రైస్లోకి. ఉప్పు కూడా వేసుకున్నాక అన్నానికి మంచిగా కొత్తిమీర పట్టేలాగా కలుపుకోవాలండి. నా rice అయితే కొంచెం వైట్గా వచ్చింది, కొత్తిమీర లైట్గా వేసాను. మా పిల్లలు గ్రీన్గా ఉంటే తినరు, అందుకని కొంచెం వైట్గా వచ్చేటట్టు కొత్తిమీర కొంచెమే వేసుకున్నాను. చూపిస్తున్నాను చూడండి, అది అలాగా వైట్గా వచ్చింది. మీకు నచ్చితే ఎక్కువ కొత్తిమీర వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా వేసిన టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. కంపల్సరీ ట్రై చేయండి. Like, share, subscribe. పర్లేదు కదా, చూడు వాయిస్ ఒకసారి.